ఓం శ్రీమాత్రే నమః. లలితాసహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం మూడు వందల నలభై మూడవ నామం, ఎనిమిది అక్షరాల నామం క్షేత్రక్షేత్రజ్ఞపాలిని. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం క్షేత్రక్షేత్రజ్ఞపాలిన్యై నమః అని చెప్పుకోవాలి. స్థూల భాగమైనటువంటి దేహాన్ని, సూక్ష్మ భాగమైనటువంటి దేహిని పరిపాలించి రక్షించేది అమ్మ. అందుకే ఆవిడ క్షేత్రక్షేత్రజ్ఞపాలిని. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా జీవికి సంబంధించినటువంటి స్థూల భాగమైనటువంటి శరీరము, సూక్ష్మ భాగమైనటువంటి శరీరధారిని కూడా అమ్మవారే సంరక్షిస్తూ పరిపాలిస్తూ ఉంటారు. ఈ రెండిటి మనుగడకు అమ్మవారే అధికారిని, అసలు కారణం అని ఈ క్షేత్రక్షేత్రజ్ఞపాలిని అనేటువంటి నామం తెలియజేస్తుంది. మనిషి దేహమే క్షేత్రం, అందులో జీవుడు కర్మలను పండించుకుంటున్నాడు. అది పాపం పుణ్యం ఏదైనా సరే క్షేత్రమైనటువంటి దేహాన్ని ఆధారంగా చేసుకొని కర్మ ఫలితం నుంచి విముక్తి పొందుతున్నాడు. క్షేత్రంలో అంటే పొలంలో ఒక రైతు పంట పండించాలి అంటే దాన్ని దున్నాలి, నీళ్లు పెట్టాలి, విత్తనం వా నాటాలి, రోజు నీరు పెట్టాలి, ఎరువు వేయాలి, కోత కొయ్యాలి. అట్లాగే ఒక క్షేత్రానికి జీవికి మధ్య పండించడానికి కావలసినవి పండేవి ఆ శక్తి రూపంలో ఉన్నది అమ్మవారే. ఆమె పాలించేది, రక్షించేది, శక్తిని ఇచ్చేది. ఆ శక్తి ద్వారానే అన్నీ సాధ్యమవుతూ ఉంటాయి. దేహం అనేటువంటి క్షేత్రంలో నివసించేటువంటి శక్తి స్వభావాన్ని జీవులు తెలుసుకొని జీవించేనాడు క్షేత్రజ్ఞుడు. క్షేత్రమునందు జీవించు వ్యక్తి క్షేత్రవాసన వల్ల స్వభావం ఏర్పడుతుంది. దేనిలో ఉంటున్నాడో దాని విషయం పరిధిలో తెలియాలి, అప్పుడే దాన్ని పరిరక్షించుకుంటాం. స్థూల రూపమైనటువంటి దేహాన్ని, అందులో సారాన్ని, కనిపించి కనిపించని శక్తిని పరమేశ్వరి ఇస్తోంది. ఇది గ్రహించినంత వరకు ఇది నా గొప్పతనం అనుకుంటారు. వాస్తవాన్ని తెలిసిన నాడు అంతా పరాశక్తి నడిపిస్తోంది అని నమస్కరిస్తారు. ఎంత శ్రద్ధగా పోషించినా, ఎంత గొప్పగా ఈ క్షేత్రం అనే దేహాన్ని ప్రేమించినా చివరికి ఈ దేహం అంటే ఈ క్షేత్రం చితికి చేరవలసిందే అని గ్రహించి కర్మ అనే పంటను పండించేటువంటి విధంగా సాధన చేసి ఆ పరాశక్తిని చేరేటువంటి ప్రయత్నం చేయాలి. దేహాన్ని దేహిని కూడా పరిపాలించి సంరక్షించినది అనేది ఈ నామానికి సంబంధించినటువంటి అర్థం. ఈ నామజపంతో దేహం నందు కలిగే మార్పు, ప్రకృతిలో కలిగే మార్పు, వాటి పరిణామాలకు హాని కలగకుండా ఉండడం కోసం, హాని కలిగినప్పుడు రక్షించడం కోసం ఈ నామమంత్రాన్ని జపించుకోవాలి. అమ్మవారిని రక్షణ కోరే నామమంత్రం ఇది. ముఖ్యంగా కుటుంబ కలహాలతో విడిపోయే పరిస్థితుల్లో ఉన్న, విడిపోయి ఉన్న, స్థిరాస్తి గొడవలున్న, ఉపాధి కోల్పోయిన ఇటువంటి వాటన్నిటికీ కూడా సమస్యల నుంచి బయటికి రక్షించాలంటే ఆ రక్షణ ఇచ్చే తల్లి అమ్మ నామమంత్రం క్షేత్రక్షేత్రజ్ఞపాలిని. మన ఆధీనంలో ఉన్న సర్వకార్యాలు ఆటంకాలు లేకుండా పూర్తి కావాలి అని నామమంత్రాన్ని ధ్యానించాలి. ఓం ఐం హ్రీం శ్రీం క్షేత్రక్షేత్రజ్ఞపాలిన్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.